ఏంటంటే స్త్రీ కూడా ఇప్పుడు అందరూ ఈ ఫాస్ట్ జనరేషన్ మళ్ళీ పురుషుడు స్త్రీలు జాబులు చేయటం వలన ఈ ఫక్కురు ఫాస్ట్ జనరేషన్స్లో స్త్రీతత్వాన్ని కొంతమంది మిస్ అవుతున్నారా అనేది మనం అడుగుతున్నాం.
అసలు స్త్రీ ఉద్యోగం చేయాలని అనుకోవటం పురుషుడు తప్పండి. ఆవిడ మీద ఆధారపడి నేను జీవించాలనుకోవటంలో ఇతను చేతగాని వాడు అవుతున్నాడు, చేవలేని వాడు అవుతున్నాడు.
ఓకే ఓకే ఓకే
ఆవిడ కొంగ పట్టుకుని నేను పోతానంటే అసలు నువ్వేం పురుషుడివి? నేను నిన్ను రక్షించుకుంటాను, నువ్వు పెళ్లినాడు ప్రమాణం అదే చేస్తున్నావు, నేను నిన్ను రక్షించుకుంటాను, నిన్ను పోషించుకుంటాను, నువ్వు చక్కగా ఇల్లును చక్కబెట్టుకో, బిడ్డల్ని చూసుకుంటూ ఉండి నేను రాక్షస వేళకు రాగానే నాకు అన్నం వండిపెట్టు, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తే ఇద్దరం కలిసి మన పిల్లల్ని పోషించుకుందామని కదా మనదైనటువంటి గొప్ప సంస్కృతి
అనే అనే కాన్ఫిడెన్స్ రావాలి. అదే ధర్మ పద్ధతి.
సంప్రదాయం, హిందూ సంప్రదాయం
సంప్రదాయం. వాళ్ళు ఇద్దరు రోడ్డున పడితే మర్చిపోయి ఈ మాట అనగా నాకు మాట గుర్తొచ్చిందయ్యా.
తల్లి.
ఒకసారి మా గురువు గారి దగ్గరికి, మాస్టర్ కృష్ణస్వామి గారి దగ్గరికి ఇలాగే ఒక అతను వచ్చాడు. ఏదో ఇదే చెప్పుకుంటూ, ఇంతకీ నీది తిరగల సంసారమా అని అడిగాడు. మాస్టర్ నాకు అర్థం కాలేదండి, తిరగల సంసారం
తిరగల
ఇదేంటి తిరగల సంసారం ఏంటి?
ఏంటండి అన్నాడు. ఏంటని అర్థం కాలే. ఏంటండి ఆయన చెప్పాడు, ఏం లేదయ్యా, తిరగలుందే, కింద రాయి పై రాయి తిప్పుతూ ఉంటే కిందదేమో స్థిరంగా ఉంటుంది, పై రాయి మాత్రమే తిరుగుతూ
పైన రాయి
తిరుగుతూ
తిరుగుతూ ఉంటుంది.
ఉంటుంది.
ఉంటుంది,
అప్పుడు పిండి నలిగి పడుతుంది. కింద రాయి పై రాయి రెండూ తిరిగితే పిండి నలగదు కదా.
పిడి నలగదు.
అలాగే భార్యాభర్తలు ఇద్దరూ తిరిగారనుకో పిల్లలు నలిగిపోతారు. ఎంత అద్భుతంగా చెప్పాడు, ఎంత అద్భుతంగా చెప్పాడు ఆయన.
మంచి పాయింట్, అది అద్భుతమైన ఉపమానం.
ఇక్కడ ఏదైతే మనకైనటువంటి జీవన శైలి అంటూ ఇవాళ లైఫ్ స్టైల్ అంటూ హౌస్ వైఫ్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడి వాళ్ళు ఏంటంటే హోమ్ మేకర్ అని చెప్పుకుంటున్నారు. హౌస్ వైఫ్ అంటే సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది?
కట్టు కట్టు అవసరం ఉంటే
గృహలక్ష్మి అండి.
గృహలక్ష్మి
అసలు ఆ ఇంటికి ఇల్లాలే దీపం.
దీపం పొద్దున్నే లేచి ముగ్గేసి వస్తే వస్తుంటే అసిబెట్టి వస్తుంటే ఎదురు చూస్తుంటే ఎంత ఆనందం.
అటువంటి నిన్ను యజమానురాలు.
యజమానిరాలు
పూర్వకాలంలో వసే అని పిలిచేవారు భార్యని. వసే అంటే ఓ యజమానురాలా అని అర్థం.
ఓ
ఇందాక నేను చెప్పాను ఆర్యపుత్రి ఆర్యపుత్ర అని ఎలా పిలుచుకునేవారు, వసే అంటే ఓ యజమానురాలా అని పిలిచేవాడు భర్త భార్యని.
పిలిచేవాడు.
అంతటి గౌరవం నీకు ఇచ్చినప్పుడు అదే నువ్వు ఆఫీస్కి వెళ్తే నువ్వు బాసు దగ్గర ఉండాలి, అసలు నువ్వే బాసు కదా ఇంటికి, అసలు నీకెందుకు?
నీకన్నా అందరు బయట వాళ్ళు అంటారా?
కాదు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళ ఇప్పుడు మా నాయనమ్మ మేము ఊర్లో ఉండం కదా తల్లి, వీరసుబ్రహ్మణ్యం ఉండేది, మా సాక్షాత్ మా మా లాగా ఉండేది. మేము వెళ్తే మేము బయటికి వెళ్తే ఆమె ఎదురు వచ్చి మమ్మల్ని పంపిస్తుండేది.
పంపించటం, వచ్చినప్పుడు దిశ తీసేయటం, ఆవిడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మేలు కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది.
మరి అవును, ఆ ఎఫెక్షన్, అన్నం కలిపి ముద్దలు పెట్టడం, ఆ వెన్నపూస రాయడం,
ముద్దలు పెట్టడం ఎన్నపోసరాయ్.
నేను వెనపడి రాగానే ఆవిడ కళ్ళు మూసుకొని వచ్చి మమ్మల్ని పిలిచి చూడటం అంటే ఆ ప్రకృతిలో నుంచి వాళ్ళు ఎంత విలేజ్ నుంచి.
చూడటం చాలానండి.